మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టు వైసీపీ రెడ్డి ఖండించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకాని గోవర్ధన్ రెడ్డిని నిరాధారమైన కేసులలో ఇరికించారని అక్రమంగా బంధించారని నెల్లూరు జిల్లా చరిత్రలో ఇదొక అత్యంత దురదృష్టకరమైన రోజని గతంలో నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ప్రజాప్రతినిధులుగా పనిచేసిన వారిని మాజీ మంత్రులను అరెస్టు చేయడం చూస్తున్నామని ఒక ప్రణాళిక ప్రకారమే అరెస్టు చేశారని ఎమ్మెల్సీ రెడ్డి తెలియజేశారు నిన్నటి రోజున గోవర్ధన్ రెడ్డి గారిని ఒక అక్రమ కేసులో నిర్బంధించినారు అని అన్న విషయాన్ని మీరందరూ కూడా గమనించే ఉంటారు నెల్లూరు జిల్లాకు సంబంధించి అయితే ఇదొక అత్యంత దురదృష్టమైనటువంటి రోజు అని కూడా చెప్పవచ్చు ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఇట్లా ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని లేదా ఒక జెడ్పీ చైర్మన్గా కానీ ఒక ఎమ్మెల్యేలుగా కానీ పనిచేసినటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేసినటువంటిది అంటే కేవలం ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలతో ఎలాంటి సంబంధం లేనటువంటి ఒక కేసులో అరెస్ట్ చేసి నిర్బంధించి జైల్లో పెట్టడం అన్నది నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడు కూడా చూడలేదు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కొంత సెన్సిటివ్గా ఉండేవాళ్ళు ఇలాంటి రాజకీయాలను ఎప్పుడు కూడా ఈ కక్షలు కార్పణ్యాలు ఎప్పుడు కూడా చూడలే మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఏంటి రెడ్డి గారి మీద జరిగినటువంటి కేసు అది ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులో ఒక టూ మంత్స్ అక్కడ ఒక మైనింగ్ జరిగింది అని నా ఆరోపణ అది ఆ రోజుల్లోనే దాని మీద ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ అంతా కూడా పర్ పర్ఫెక్ట్గా జరిగిందని కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది మైనింగ్కి సంబంధించినటువంటి ఆఫీసర్ మళ్ళీ అదే ఆఫీసర్ దగ్గర మళ్ళీ ఈరోజు మళ్ళీ కేసు పెట్టించి ఒక ముగ్గురు మీద ఏ వన్ ఏ టూ త్రీ మీద కేసు ఎఫ్ఐఆర్ చేయడం కూడా జరిగింది ఇందాక రామ్ కుమార్ రెడ్డి చెప్పినట్టు ఆ కేసులో వర్త లేక ఆ కేసులో సరిపోదన్నట్టుగా అందులో ఉన్నటువంటి వారందరికీ కూడా యాంటిస్పెటరీ బెయిల్ వస్తూ ఉంటాయి అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్ ఒకటి తీసుకొని ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో గోవర్ధన గారి పేరుని యాడ్ చేసి గోవర్ధన గారి పేరుని యాడ్ చేసిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి సెక్షన్స్ అన్నిటి కూడా మార్పు చేయడం అంటే ఎస్సీ ఎస్టీ కేసు కానీ అలానే జిలిటన్ స్టిక్స్ని బ్లాస్టింగ్ కోసం వాడారు అంటే అదొక విద్రోహ చర్యలాగా ఆ ప్లాస్టింగ్స్ను వాడుతూ ఉన్నారు అన్న ఆలోచనతో దానికి సంబంధించినటువంటి సెక్షన్స్ని కానీ వీటన్నింటినీ కూడా యాడ్ చేసి ఎటువంటి పరిస్థితుల్లో బెయిల్ రాకుండా చేయాలన్న ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని నిర్బంధించాలన్న ఆలోచనతో ముందుకెళ్ళడం కూడా జరిగింది అయితే దీనికి సంబంధించి గోవర్ధన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా మేము కూడా ఒకటే చెప్పాము యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేయడానికి ప్రతి మనిషికి కూడా ఒక రైట్ ఉంటుంది సో యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుని అంటే విచారణకు రామని మేమేం చెప్పట్లేదు కానీ విచారణ పేరుతో వీళ్ళు రప్పించి అంటే అక్కడ ఏం లేదు గోర్ధన్ గారు మైనింగ్ చేసింది కానీ గోర్ధన్ రెడ్డి గారు సంతకం పెట్టి ఆ మైనింగ్ పర్మిషన్స్ ఇవ్వడం కానీ ఇలాంటి ఏ విధమైనటువంటి గోర్ధరెడ్డి గారికి సంబంధం లే కేవలం గవర్ధరెడ్డి గారు ఆ రోజు అక్కడ ఒక ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు ఆ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ ఆ నియోజకవర్గ పరిధిలో ఒక మైనింగ్ జరిగింది అని అనేది వీళ్ళు చేసినటువంటి ఆరోపణ అంత మాత్రాన ఆ ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలంటే అది పాసిబుల్ అయ్యేటువంటి అంశం కాదు సో ఇట్లాంటి పరిస్థితుల్లో గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్ని బేస్ చేసుకొని చేయడం అదే మేము అందరూ కూడా నాయకులందరూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా చెప్పింది ఏంటంటే యాంటిస్పేటరీ బెయిల్కి అప్లై చేసే ఒక రైట్ ఉంది దాని ప్రొవిజన్ తీసుకుంటాము అంతేగాని విచారణకి హాజరు కావని చెప్పాల ఈ అధికారులందరికీ కూడా విచారణ పేరు మీద పిలిపించి వీరందరి గోవర్ధరెడ్డి గారిని నిర్బంధించాలా రిమాండ్కి తీసుకోవాలన్న ఆలోచనతో ఈ పోలీస్ అధికారులు ముందుకెళ్లడం కూడా జరిగింది యాంటిస్పేటరీ బెయిల్ వచ్చిన తర్వాత తప్పకుండా పోలీసులకు సహకరించడం కానీ పోలీసులు విచారణకు హాజరు కావడం కానీ జరుగుతుందని గవర్ధరెడ్డి గారు కానీ మేమంతా కూడా చెప్పడం కూడా జరిగింది అయితే దానికి సంబంధించి ఆ యాంటీస్పెటరీ బెయిల్ అడ్డుకోవడానికి అన్ని విధాలుగా సత విధాలుగా పోలీసు అధికారులు కూడా ప్రయత్నించడం జరిగింది ఈ రోజు కూడా హైకోర్టులో పెండింగ్లోనే ఉంది ఈ క్రమంలో ఈ సుమారుగా యాభై యాభై ఐదు రోజులు గడుస్తూ ఉంది ఈ టైంలో సుమారుగా రేపు జూన్ నాలుగో తేదీన ఈ కూటం ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం పూర్తవుతూ ఉంది సంవత్సరం పూర్తయిన తర్వాత వాళ్ళు దానికి సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ చేసుకోవడానికి ముందుకెళ్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు ఈ సంవత్సరం రోజుల్లో కూటమి చెప్పినటువంటి ఒక్క హామీని కూడా నెరవేర్చాలి మీ అందరికీ కూడా తెలుసు ఈ రోజు ప్రజలు ఎంత అసహించుకుంటా ఉన్నారో ఏదైతే వీళ్ళు చెప్పినటువంటి హామీలు ఒక్కటి కూడా నెర ఒక్కటి కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కనుక రోడ్డు మీదకి వస్తే చొక్కాలు పట్టుకునే పరిస్థితి ఈరోజు ప్రతి ప్రతి సామాన్యుడు కూడా ముందుకొచ్చే పరిస్థితి కనబడతా ఉంది ఈ ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు జూన్ నాలుగో తారీఖున వెన్నుపోట దినంగా ప్రజలందరూ కూడా దీన్ని తెలుగుదేశం నాయకులను ప్రశ్నించాలా అన్న ఆలోచనతో దాన్ని వెన్నుపోట దినంగా ఆ రోజు చేయమని కూడా చెప్పడం జరిగింది ఈ వెన్నుపోట దినం అందరం కూడా చేయడానికి ముందుకు వస్తా ఉన్నప్పుడు గోవర్ధన్ రెడ్డి గారు లాంటి కొంతమంది లీడర్లను అరెస్ట్ చేస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు గమనైపోతారు పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మాట్లాడే అవకాశం ఉండదు ఇలాంటి సందర్భంలో ప్రజలు కూడా బైక్ బ్రాంతాలకు గురై ఎవరు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉండదు అన్న ఆలోచనతో గోవర్ధన్ రెడ్డి గారిని నిన్న అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది అయితే ఒక మాజీ మంత్రిగా ఒక మాజీ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నటువంటి ఒక వ్యక్తిని రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఎక్కడ కూడా పోలీస్ అధికారులు ఈ విధంగా అరెస్ట్ చేసినాము ఈ విధంగా మేము తీసుకొని వస్తున్నాము అనే విషయాన్ని ఎక్కడ కూడా చెప్పట్ల ఒక గోప్యంగానే ఉంచుతా ఉన్నారు మేము అందరినీ కూడా అధికారులు కూడా అడుగుతా ఉన్నాం అసలు ఏం చేస్తా ఉన్నారు ఎన్ని గంటలకు తీసుకొని వస్తూ ఉన్నారు ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే ఇప్పుడు దాకా కూడా సరైనటువంటి సమాధానం ఏ ఒక్కరి నుంచి కూడా మీరు ఒకసారి ఆలోచించండి ఒక కామన్ మ్యాన్కి కూడా కొన్ని రైట్స్ ఉంటాయి మరి అలాంటిది ఒక జిల్లాకు సంబంధించినటువంటి ఒక అధ్యక్షుడు ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన అధ్యక్షుడిని అరెస్ట్ చేసి మీరు తీసుకొనిస్తే ఈ రోజుకి కూడా ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఎప్పుడు తీసుకొని వస్తారనే అనే విషయాన్ని కూడా చెప్పకుండా మేము మేము ఒక పార్టీలో ఉన్నటువంటి లీడర్స్గా మేము అడిగితే కూడా మాకు కూడా సమాధానం చెప్పండి పట్ల మరి చూస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా ఈరోజు ఏ విధమైనటువంటి ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలో కానీ అదేవిధంగా సామాన్య ప్రజల్లో కానీ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ఏ విధంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు అనేది చూస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పాలా అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకున్నాం వైఎస్ఆర్సీపీని మనం దూరం చేసుకున్నామనే బాధలో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు సో తప్పకుండా వారికి తగినటువంటి గుణపాఠం చెప్పే రోజు ఉంటుంది జూన్ నాలుగవ తారీఖున వెన్నుపోటు దినంని అందరూ కూడా ఖచ్చితంగా అధికార పార్టీకి ఒక గుణపాఠం తెలిపేలాగా ఆ వెన్నుపోటి దినాన్ని కూడా జరపడం జరుగుతుంది అదేవిధంగా గవర్ధన్ రెడ్డి గారి ఇష్యూలో కూడా మాకు చట్టపరంగా కూడా న్యాయస్థానాల పట్ల అందరికీ వైఎస్ఆర్సీపీకి ఒక గౌరవం ఉంది రాబోయే రోజుల్లో గోవర్ధన్ రెడ్డి గారి మీద వచ్చినటువంటి కేసుల్ని న్యాయస్థానాల్లో పోరాటం కూడా జరుగుతుంది గోవర్ధన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా అండగా ఉండడం కేసులో ఆయన క్లీన్ చిట్ బయట వచ్చేంత వరకు కూడా ఆయనకి వెన్నంటు ఉండడం కూడా జరుగుతుందని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా